ఈరోజు TIRUPATI జిల్లా మనము గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి స్వర్ణముఖి నది మీద ఉన్నటువంటి స్వర్ణముఖి డైవర్షన్ బ్యారేజ్ సందర్శించడం జరిగింది. ఎస్సీ గారితో పాటు అదేవిధంగా ఈ బ్యారేజీ డిఈలతో అదేవిధంగా సబ్ కలెక్టర్ గారితో పాటు విజిట్ చేయడం జరిగింది. మనకు ఈ బ్యారేజ్ 2005లో నిర్మించడం జరిగింది. సుమారుగా 20 సంవత్సరాల నుండి ఇది కోస్ట్కి బాగా దగ్గరగా ఉండడంతో మనకి చాలా వరకు రెగ్యులర్ మెయింటెనెన్స్ కూడా లోపించడంతో గత కొన్ని సంవత్సరాలుగా లస్కర్లు లేకుండా, అదేవిధంగా regular day to day maintenance, flood season maintenance లేకపోవడం వల్ల, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక వాతావరణ పరిస్థితుల వల్ల చాలా వరకు బ్యారేజ్లో ఉన్నటువంటి ఐరన్ కాంపోనెంట్స్ అంతా రస్ట్ పట్టడం వల్ల and regular oil and greasing చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. సో దీని కింద సుమారుగా ఆయకట్టు కోట, వాకాడు మండలాల్లో, ముఖ్యంగా వాకాడు మండలంలో ఒక 9500 ఎకరాలు, కోట మండలంలో ఒక 300 ఎకరాలు, దగ్గర దగ్గర 10,000 ఎకరాలు దీని కింద ఆయకట్టు ఉంది. సుమారుగా 10 క్యాస్కేడింగ్ చెరువులు ద్వారా ఈ ఆయకట్టు మనం సప్లై చేస్తాం. అదేవిధంగా గత కొన్ని సంవత్సరాలుగా మనకి తెలుగుగంగ నీళ్లు కూడా బ్యారేజ్లోకి వదిలి ఖరీఫ్ పంటకు కూడా వచ్చే విధంగా చేస్తూ, తద్వారా ఈ ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎందుకంటే మంచి సారవంతమైన నేలలు కాబట్టి రెండు పంటలు వచ్చే విధంగా ఖరీఫ్, రబీ, మనకి ఇక్కడ ముఖ్యంగా రబీ వస్తుంది. అదేవిధంగా ఖరీఫ్ పంట కూడా వచ్చే విధంగా ఇప్పుడు కూడా చూసుకున్నట్టయితే ఇవన్నీ కూడా మనకి తెలుగుగంగ నీళ్ళే దీంట్లోకి డైవర్ట్ చేయడం జరిగింది. కానీ దీనికి కావాల్సినటువంటి మరమ్మతులు ఏదైతే చేయవలసిందో సుమారుగా ఈ ఫీల్డ్ విజిట్లో మేము తెలుసుకోవడం ఏంటంటే సుమారుగా 3 కోట్ల వరకు మరమ్మతులు కావాల్సింది.
3 కోట్లు.
అదేవిధంగా సంవత్సరానికి 10-12 లక్షలు యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా, యాన్యువల్ మెయింటెనెన్స్ జిల్లా స్థాయిలో మేము చేసుకోవడం జరుగుతుంది. మరమ్మతులకు 3 కోట్లు వెంటనే ప్రభుత్వానికి నివేదించి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం లోపు ఇప్పుడు పనులు టేకప్ చేయలేము. ఎందుకంటే మనకు 1-2 మంత్స్లో రెయిన్స్ కూడా రాబోతున్నాయి. మనకి ఏదైతే అక్టోబర్, నవంబర్ నెలలో రెయిన్స్ ఉంటాయి కాబట్టి అది అయిపోయిన తర్వాత మనము ఈ మరమ్మతులు కూడా వెంటనే చేసే విధంగా, తద్వారా ఈ ఆయకట్టు స్టెబిలైజేషన్కి 10,000 ఎకరాలు ఉంది కాబట్టి ఆ రైతులకి ఆందోళన లేకుండా ఈ ఆయకట్టు కూడా మనము సెక్యూర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ గారు, ఇరిగేషన్ ఎస్సీ గారు కూడా చెప్పడం జరిగింది. సుమారుగా మనకి ఫ్లడ్ బ్యాంక్ కూడా చాలా చోట్ల కోతలకు గురైందని ఇందాక రైతులు కూడా కొంతమంది మనకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా ప్రభుత్వానికి నివేదిక పంపించి అవి కూడా అతి త్వరలోనే టేకప్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం.
Okay sir.